నిన్నెంత తిడుతుంది?
నేను టిల్లు లవ్ కదా, నేను టిల్లుని ఈమెని విడగొడుతున్నానంట.
నువ్వా?
నిజంగా చెప్తున్నా, గలీజ్ మొత్తం గలీజ్ చేస్తా, అర్థమవుతుందా? నీ ఇంటికి వచ్చి లల్లి లల్లి చేస్తా, నువ్వు ఎక్కడైనా ఉండు, నీ ఇంటికి వచ్చి లొల్లి లల్లి చేయకపోతే నా పేరు భవి కాదు.
నేను
నీకు అంత దమ్ముంటే నా ముంగట వచ్చి మాట్లాడు, అర్థమవుతుందా?
అన్న ఒక డేర్ ఇచ్చిండు నీకు. డేర్ వర్క్ కంటెంట్ వరకే చూడాలి, అంతకు మించి బియాండ్ వెళ్ళారనుకో ఇలాంటి గొడవలు లొల్లిలే అయితా ఉంటాయి. చెయ్యాలి ఇది చేయాలని ఎందుకు దమ్దమ్ చేస్తున్నావు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రారా నువ్వు మీట్ అవుదాం ఒకసారి కలుద్దాం అది ఇది అని చెప్పి మాట్లాడుకోండి. ఈ అమ్మాయికి చెప్తే ఏం రాదు నీకు.
పోకు, ఎవరి దగ్గర ఏం మాట్లాడుకొని నువ్వు చెప్పాడు రైట్సే లేదు అసలు. నువ్వేమైనా మాట్లాడుకోవాలంటే నీ టిల్లుతో మాట్లాడుకో, నా దగ్గరకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నావు?
మరి టిల్లు దగ్గరికి ఎందుకు వెళ్ళి అతనితో ముచ్చటేసి అది చేసి ఇది చేసి లొల్లిలు అవన్నీ ఎందుకు మరి? నీకు లడ్డు అని ఉన్నప్పుడు రిలేషన్ లో వాళ్ళతో ఉంటే సుకూన్ ఉంటది. కానీ ఇప్పుడు నీ కళ్ళ ముందు నీ ముందే వచ్చి మాట్లాడతా.
రేపే రా, రా ఇప్పటికిప్పుడే రా, చూస్తా. సో గైస్, మీరు ఇక్కడ చూడొచ్చు, నాకైతే కొన్ని మెసేజెస్ వచ్చాయి. ఈ మెసేజ్ చూడినప్పుడల్లా నాకు కోపం, బాధ రెండు ఉన్నాయి. నేనైతే ఇవన్నీ ఒకసారి చిన్నక్కతో డిస్కస్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే 2-3 డేస్ నుంచి మిస్అండర్స్టాండింగ్ వస్తున్నాయి చాలా. ఒకసారి మాట్లాడతారండి. చిన్నక్క, చిన్నక్క ఎక్కడున్నావు? రా ఇటు ఒకసారి.
చెప్పు. మళ్ళీ ఇది ఒకటి పాయింటనా?
పంట నాది కాదు కానీ ఒకసారి మెసేజెస్ చూడు,
ఎవరిమే? What the fuck, అసలు ఏం మాట్లాడుతుంది?
కనిపిస్తలేదా?
చిన్ను టిల్లు వాళ్ళ లవ్వా?
టిల్లు లవ్ అంట, వన్ సైడెడ్ లవ్ అంట.
దీంట్లో కాల్ చేయకు ప్లీజ్, మా అన్న దగ్గర ఐడి లాగిన్ ఉందా? ఈమెకు ఫోన్ చేసావా?
ఎవరే? నాకు ఎలాంటి మెసేజెస్ పెట్టింది చూడు.
నీ కాలు మొక్కుతా భవి, నాకు టిల్లు అంటే ఇష్టం, I love you Tillu, నా ఫ్రెండ్షిప్ ఖరాబ్ అవుతుందని లవ్.
తర్వాత ఇలా
ఏంది అసలు ఇదంతా?
టిల్లు లవ్ అంట, అందుకే నన్ను వచ్చి తిడుతుంది ఆమె. నేను టిల్లు లవ్ కదా, నేను టిల్లుని ఈమెని విడగొడుతున్నానంట.
నిన్నెంత తిడుతుంది? నువ్వా? నువ్వు కాల్ చేద్దాం ఈ పిల్లకి,
కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు ఇన్స్టాలో, అందుకే పర్సనల్ నెంబర్ పంపి నాకు కాల్ చేయి, నీతో మాట్లాడాలి అని ఆమెనే పెట్టింది.
నీతో మాట్లాడుతుందంటనా?
ఎవరే? మాట్లాడతారంట.
సరే ఏమంటారో చూద్దాం. మీ అక్క నిజంగా ఫేక్ ఐడి అయితే కాదు కదా.
నంబర్ పంపించింది కదా. నిజంగా ఆ మెసేజెస్ చూసినప్పుడల్లా నాకు కోపం వస్తుంది, ఎందుకు అబద్ధం ఆడాలి?
ఎవరు ఇంతకీ? విను మొత్తం విను, నాకు కూడా చెప్పు.
ఏమో నీ ఫ్రెండ్ లవ్ అంట, నీకు తెలిసిందే కదా. హలో,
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 ఎవరండి కాల్ చేశారు?
ఇప్పుడు దాకా నంబర్ పంపించావు కదమ్మా.
ఆ భువి నువ్వా? Okay okay.
నేనే. చెప్పు, ఎందుకలా మెసేజెస్ పెడుతున్నావు నాకు?
లేదు, నువ్వు టిల్లుని లవ్ చేయట్లే అని తెలిసిన తర్వాత, లడ్డు అన్నని లవ్ చేస్తున్నావు అని తెలిసిన తర్వాతనే కదా నేను నీతో ఇంటరాక్ట్ అయ్యా. మళ్ళీ ఎందుకు నువ్వు టిల్లుకి లవ్ సారీ చెప్పాలి, అది చెయ్యాలి, ఇది చేయాలని ఎందుకు దమ్దమ్ చేస్తున్నావు?
అవును. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హలో.
చెప్పు.
అయితే నువ్వెందుకు తన తలకాయ తింటున్నావు? తనకు అర్థమయ్యేటట్టు నేను చెప్పుకున్నా. 1 ఇయర్ నుంచి నేను తనని వన్ సైడ్ లవ్ చేస్తున్నా, నీ వల్ల మొత్తం ఖరాబ్ అవుతుంది.
సరే, ఇప్పుడు టిల్లు నిన్ను లవ్ చేస్తున్నాడా?
తను చేస్తున్నాడో లేదో నాకు క్లారిటీ తెలియదు, కానీ నేనైతే one side love 1 year back నుంచి చేస్తున్నా. మా ఫ్రెండ్షిప్ డిస్టర్బ్ అయిద్దని తనకి చెప్తలే నేను.
సరే అమ్మా, నువ్వు వన్ సైడ్ లవ్ చేసుకో, టూ సైడ్ లవ్ చేసుకో, నాకొచ్చి ఎందుకు చెప్తున్నావు? నీ క్లారిటీ లేకపోతే నువ్వు వచ్చి టిల్లుతో మాట్లాడాలి, నాకొచ్చి మెసేజెస్ పెట్టడం కాదు. నా లవ్ లైఫ్ గురించి నేను వాడితో అడిగినా, ఎందుకంటే నాకు సారీ చెప్తే నా లవ్ లైఫ్ సాల్వ్ అవుతుంది కాబట్టి. నువ్వెందుకు నాకు అలాంటి మెసేజెస్ పెడుతున్నావు?
లేదు, తన బ్రెయిన్ తన దిమాగ్ మొత్తం నువ్వే తిరుగుతున్నావు అనుకుంటా. తను అజ్జు అన్న ఒక డేర్ ఇచ్చిండు నీకు. డేర్ వర్క్ కంటెంట్ వరకే చూడాలి, అంతకు మించి బియాండ్ వెళ్ళారనుకో ఇలాంటి గొడవలు లొల్లిలే అయితా ఉంటాయి.
కాదు, ఇవన్నీ నువ్వు చెప్తున్నావా నాకు? డేర్ని డేర్ లెక్క చూడాలి అది ఇది అని
ఆ.
నువ్వెందుకు చెప్తున్నావు నాకు అసలు? అసలు టిల్లు నిన్ను లవ్ చేయట్లేదు కదా, నువ్వెందుకు నాతో మాట్లాడుతున్నావు? నాకు అర్థం కాదు.
అతను చేసినా చేయకపోయినా నేను చేస్తున్నా 1 ఇయర్ నుంచి కాబట్టి ఇదంతా వస్తుంది. లేకపోతే నువ్వెవరో నాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు. మధ్యలో టిల్లు అనే పర్సన్ వల్ల మన ఇద్దరి క్లాష్ వస్తుంది. అది అర్థమవ్వ.
క్లాష్ వస్తా, అదే అమ్మా నేను చెప్తున్నా, క్లాష్ వస్తలే, నువ్వే తీసుకుంటున్నావు. ఇప్పుడు టిల్లు నిన్ను లవ్ చేయకపోతే నేనేం చేస్తా? అసలు నువ్వెందుకు నాతో వచ్చి మాట్లాడుతున్నావు?
నేను నీతో క్లారిటీ నాకు కూడా కావాలి కదా మరి.
నీకేం క్లారిటీ కావాలి నా తరపు నుంచి చెప్పు.
టిల్లు నిన్ను చేస్తున్నాడా లేదా అన్న క్లారిటీ ఒకటి నాకు కావాలి.
గట్టిగా మాట్లాడు.
ఇగో విను, నేను టిల్లు లవ్ చేయట్లేదు. అసలు నీకు ఫస్టే చెప్పిన, నేను లడ్డూని లవ్ చేస్తున్నా.
మరి టిల్లు దగ్గర ఎందుకు వెళ్ళి అతనితో ముచ్చటేయడం?
కొంచెం గట్టిగా మాట్లాడు, నీ వాయిస్ వినిపిస్తలేదు.
మరి టిల్లు దగ్గరికి ఎందుకు వెళ్ళి అతనితో ముచ్చటేసి అది చేసి ఇది చేసి లొల్లిలు అవన్నీ ఎందుకు మరి? నీకు లడ్డు అని ఉన్నప్పుడు రిలేషన్ లో వాళ్ళతో ఉంటే సుఖూన్ ఉంటది. కానీ ఇటొచ్చి వీడిని ఖరాబ్ చేసి వీడి బ్రెయిన్ మొత్తం.
చూడు, అప్పటి నుంచి తగ్గి మాట్లాడుతున్నా, నువ్వు నాకు చెప్పకు సరేనా? ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఏం చేయాలి అని, సరేనా?
నీ పేరేంటి అసలా?
నా పేరు అవన్నీ ఎందుకు చెప్పుంది ఫస్ట్ నేనేం మాట్లాడుతున్నా?
నేనెవరో తెలుసా? టిల్లు వాళ్ళ అక్కని.
మీ టిల్లు వాళ్ళ అక్కే అవ్వచ్చు, కాకపోతే ఇక్కడ ఏం నాకు భూమికి మధ్యలో జరుగుతుంది కాబట్టి నేను మిమ్మల్ని ఎవరిని పట్టించుకోను, నేను ఈమెనే పట్టించుకుంటా.
ఏ నువ్వెందుకు నన్ను పట్టించుకుంటావు? నువ్వేమన్నా నా కోడలా ఏంటి నన్ను పట్టించుకోవడానికి? నాకు అర్థం కాదు.
మీ వల్ల మొత్తం దిమాగ్ ఖరాబ్ అయిపోయింది వాడికి, టిల్లుగాడికి. మళ్ళేమో రిలేషన్ లోకి నాతో మంచి మాట్లాడతలే, ఇప్పుడేమో అర్థమే కావట్లే.
అది నీ ప్రాబ్లం తల్లి.
అసలు నీకు ఒకటి చెప్పాలంటే నా జోలికి టిల్లు జోలికి అసలు పోకు.
చెప్పు.
టిల్లు జోలికి పోయినావని తెలిస్తే నేను ఇంటర్ఫియర్ అయితా ఉంటా.
ఏ నువ్వు ఈ మాటలు నువ్వు మాట్లాడకు సరేనా? అప్పటి నుంచి చూస్తున్నా తగ్గి మాట్లాడుతున్నానని ఎందుకు ఎక్కువ చేస్తున్నావు? నువ్వు ఎవరి జోలికి పోకు, ఎవరి దగ్గర ఏం మాట్లాడకు అని నువ్వు చెప్పే రైట్సే లేదు అసలు. నువ్వేమైనా మాట్లాడుకోవాలంటే నీ టిల్లుతో మాట్లాడుకో, నా దగ్గరకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నావు? తగ్గి మాట్లాడుతున్నాను ఎక్కువ చేస్తున్నావా ఏంటి?
నేను ఇట్లనే రుబాబ్సే మాట్లాడతా, ఎందుకంటే టిల్లుని చూసుకొని ఎగురుతా నేనైతే. ఎందుకంటే నాకు టిల్లు రైట్స్ ఇచ్చేసిండు.
నువ్వు ఎవరు చూసుకొనైనా నీకు నాకు మంచి మంచి మాటలు వస్తాయి కానీ నువ్వు ఎవరు చూస్తున్నా ఎగురు కానీ నా దగ్గర వచ్చి ఎందుకు మాట్లాడుతున్నావే? నాకు అర్థం కాదు.
నాకు బి మస్తు మంచి మాటలు వస్తాయి, ఎందుకంటే నాకెందుకు టిల్లు ఉన్నాడు వాడి పేరు చెడిపోతుందేమో అని నేను బి తగ్గి మాట్లాడుతున్నా, లేకపోతే అమ్మలక్కల దగ్గరికి వెళ్ళిపోతా డైరెక్ట్.
అవునా మాట్లాడే, నువ్వు దమ్ముంటే నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతా. నీకు అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకైనా క్లారిటీ ఉందా?
నీ
నువ్వు వన్ సైడ్ లవ్ అంటావు, టిల్లు అంటావు, బాధ పెడుతున్నావు అంటావు. నేను ఎవరితో ఏం మాట్లాడాలి నువ్వెందుకు చెప్తావు? నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఏందంటే ఆమె బాధ, టిల్లుగా లవ్ చేస్తలే కదా, దానికి ఎందుకంటే అదంతా?
చెప్పు. ఏమో
అమ్మా నువ్వు టిల్లుని లవ్ చేస్తున్నావా?
లవ్ చేయని చేయకపోయినా నేను చేస్తున్నా కదా, 1 ఇయర్ నుంచి చేస్తున్నా. ఫ్రెండ్షిప్ పోతుందేమో అని చెప్తలే.
1 ఇయర్ నుంచి చేసుకుంటే అతనికి చెప్పాలి కానీ ఈ అమ్మాయికి ఎందుకు కాల్ చేస్తావు నువ్వు?
ఈ అమ్మాయికి ఎందుకు చేస్తున్నా అంటే ఈ అమ్మాయి మా ఇద్దరి మధ్యలోకి ఇంటర్ఫియర్ అవుతుంది, అందుకే నేను చేస్తున్నా.
ఎవరు చేసావు? మీ ఇద్దరి మీద మీ ఇద్దరు మందరికి ఎందుకు ఇంటర్వ్యూకి వస్తుంది, ఎందుకు చేస్తుంది? మాటలు కరెక్ట్ మాట్లాడు. నీకు అంత టిల్లు ఇష్టం అంటే టిల్లుకు ఫోన్ చేసుకో. ఈ అమ్మాయికి ఫోన్ చేసి ఏ అమ్మాయి అది అని చెప్తే ఏం చేస్తావు చెప్పు?
ఈ అమ్మాయి వల్ల వాడి బుర్ర మొత్తం దిమాగ్ మొత్తం ఖరాబ్ అయింది.
ఎందుకు నువ్వు లవ్ చేసే అమ్మాయి కంట్రోల్లో పెట్టుకోలేవా టిల్లుని?
నేను ఫ్రెండ్షిప్ ఖరాబ్ అయిద్దని నేను ఇంకా వాడికి ఓపెన్ గా చెప్పలే.
ఫ్రెండ్షిపా? ఫ్రెండ్షిప్ అంటావు, మళ్ళీ ఇప్పుడు లవర్ అంటావు, మరి ఏంది?
ఆ పిల్ల వన్ సైడ్ లవ్ చేస్తుందంట టిల్లుకి.
వన్ సైడ్ లవ్ చేసిన దానివి చెప్పుకో. టిల్లు కూసబెట్టి రారా నువ్వు మీట్ అవుదాం ఒకసారి కలుద్దాం అది ఇది అని చెప్పి మాట్లాడుకోండి. ఈ అమ్మాయికి చెప్తే ఏం రాదు నీకు.
ఈ అమ్మాయి మా మధ్యలోకి వస్తుంది కాబట్టి నేను ఉల్టా సీదా మాట్లాడకుండా సీదా వచ్చిన.
అవునబ్బా, ఈ అమ్మాయి సరే నేనే 100 మంది అమ్మాయిని దింపుతా ఇప్పుడు టిల్లు జోలికి పోండి అని అందరికీ చెప్పుకుంటా పోతావా ఏంది? నువ్వు లవ్ చేసేదానివి నువ్వు మాట్లాడుకోవాలా?
అందరికి చెప్పుకుంటూ పోను.
ఈ అమ్మాయి వస్తే నీకేంటి?
నేను డైరెక్ట్ ఇంక ఓపెన్ కాలే ఆ అబ్బాయి దగ్గర.
డైరెక్ట్ ఓపెన్ కాకుంటే ఏ అమ్మాయినా గెలుకుతుంది. నేను ఒక అబ్బాయిని, ఇప్పుడు నా లవర్ని నేను వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాను, వన్ సైడ్ లవ్. ఇప్పుడు నేను అమ్మాయి చెప్పకపోతే 100 మంది అమ్మాయిలు వచ్చి నన్ను గెలుకుతారు, అది నిజమే. నువ్వు కూడా పోయి వాడిని గెలుక్కో, చెప్పుకో. అది చెప్పకపోతే 100 మంది అమ్మాయిలు వచ్చి గెలుకుతారు.
నేను ఆ చెప్పే లోపే ఇదంతా అయిపోయింది. కిస్ ప్రాంక్ అది ఇది ఉల్టా మాట్లాడడం అవన్నీ అయిపోయింది.
మరి చెప్పుకో అమ్మా, ఈ అమ్మాయికి ఎందుకు కాల్ చేస్తున్నావు? ఏ అమ్మాయి అయినా గెలుకుతుందిరా. ఒక అబ్బాయి ఖాళీగా ఉన్నాడు, సింగిల్ అది ఇది అంటే పక్కా గెలుకుతుంది, అది ఫిక్స్ అయిపో.
ఆమె చాటింగ్ ఏం చేసింది తెలుసా? నేను వన్ సైడ్ లవ్ చేస్తున్నా, టిల్లు నాకు చాలా ఇష్టం, కానీ టిల్లుకి నేను ప్రపోజ్ చేసినాను అనుకో అతను నాకు యాక్సెప్ట్ చేస్తాడో లేదంటే ఉన్న ఫ్రెండ్షిప్ పోతుంది నాకు తెలీదు, నువ్వైతే మిడిల్లో రాకు అంటుంది. పిల్ల మిడిల్ వెళ్తలేదు, మొత్తం అయిపోయింది. కానీ మళ్ళీ నిన్ననో మొన్ననో అన్న చూడు, నాకు సారీ చెప్తావా లేదా వీడియోతో అనేసి, అది ఎందుకు మళ్ళీ అంటుంది, మళ్ళీ ఎందుకు గెలుపుతుంది టిల్లుని?
అసలు ఆ క్వశ్చన్ ఈమె ఎందుకు చేస్తుంది?
అరే పక్కా పోతుందిరా, నిజం చెప్తున్నా.
కరెక్టే.
ఇప్పుడు బరాబర్ చెప్తున్నా, Tillu Lover ఎవరు భవి ఫిక్స్ అయిపో. నీకు అంత వన్ సైడ్ లవ్ చేస్తున్నా అన్నావు కదా, అంత వన్ సైడ్ లవ్ చేసేదానివి 1 year నుంచి అంటున్నావు, పోయి గెలుకు, టిల్లుని meet అవుదామని చెప్పు.
Hello hello, hold on hold on. మీ వైపే చూడొద్దు, ఇటు వినాలి. Tillu Lover భువి అని చెప్పలేదు.
నీ సైడ్ చూసే చెప్తున్నా, నా సైడ్ అయితే వేరేలా ఉంటుంది, వేరేలా మాట్లాడాలి చెప్పు, మాట్లాడతా.
నేను బి ఉల్టా సీదా మాట్లాడొద్దు, నాకు బి
నీ సైడ్
ఏ
వచ్చు.
ఆలోచించా అమ్మా, అర్థమవుతుందా?
నువ్వేంటి నువ్వు ఉల్టా సీడా మాట్లాడవు? అంత దమ్ముంటే నువ్వు నా దగ్గర వచ్చి నా ముంగట వచ్చి మాట్లాడు చూస్తా. ఎక్కడో కూర్చొని ఏం రుబాబ్ చేస్తున్నావు నువ్వు? అప్పటి నుంచి చూస్తున్నాను, తగ్గి మాట్లాడుతున్నాను, ఎక్కువ చేస్తున్నావా ఏంటి?
ఎప్పుడు రావాలి చెప్పు, ఎప్పుడు రావాలి చెప్పు, నీ కళ్ళ ముందు నీ ముందే వచ్చి మాట్లాడతా.
రేపే రా, రా ఇప్పటికిప్పుడే రా చూస్తా.
చూద్దాం.
ఎప్పుడు
నేను బి రేపు సీదా నీ ముందు వచ్చి మాట్లాడితే నువ్వు
వచ్చి మాట్లాడు,
ఏం చేస్తావు,
మాట్లాడుతావు.
వచ్చి మాట్లాడు చూస్తా.
ఏం చేస్తావు అంటున్నా.
ఉల్టా సీదా కాదు, అప్పుడు ఇక పక్కన పెట్టుకొని మనుషుల్ని పక్కన పెట్టుకొని మాట్లాడే.
ఇదో ఉల్టా సీదా ఇప్పుడు కూడా మాట్లాడతా, నువ్వు వచ్చినప్పుడు కూడా మాట్లాడతా, నువ్వు ఎవరిని తీసుకొచ్చినా వాళ్ళ ముందర కూడా మాట్లాడతా, ఇంకే పోలీసు వాళ్ళమైన ముందరైనా మాట్లాడతా.
నేను ఎవరిని తీసుకొని రాను, నేను ఎవరిని తీసుకొని రాను, నాకు నేనే చాలు.
ఏమైనా చేస్తావా? ఏం చేయలేవుగా. మరి అంత ఉండేదానివి టిల్లుని లైన్లో పెట్టుకో, ఎవరినో పెట్టుకుంటే ఇప్పుడు నన్ను మాట్లాడితే ఏమని మాట్లాడితే ఏం రాదు.
నేను టిల్లు లైన్ లో పెడతానికి ఈమెతో మాట్లాడుతున్నా కదా, ఈమెకు ఆల్రెడీ భువి అని ఈమె ఉంది కదా, ఈమెకు లడ్డూతో రిలేషన్ ఉన్నప్పుడు అదే ఉండాలా.
ఏ నేను ఎవరితో రిలేషన్షిప్లో ఉన్నా, ఎవరితో ఫ్రెండ్షిప్ చేసినా చెప్పడానికి నువ్వెవరు అసలు?
నువ్వెవరు మరి టిల్లుతో మాట్లాడడానికి, కిస్ ప్యాంక్ చేపించుకోవడానికి?
మాట్లాడతా నీకేంటి? నువ్వు నీకు అంత నొప్పి ఉంటే నువ్వు పోయి టిల్లుతో మాట్లాడాలి, నాతో కాదు. నీకంత దమ్ముంటే వచ్చి నా ముంగట మాట్లాడు.
నీతోనే లొల్లి స్టార్ట్ అయింది మా
రేపు రమ్మను,
రేపు రావే
ఇద్దరికి, నీతోనే.
రేపు రమ్మను, రమ్మను, రేపు రమ్మను.
నువ్వు, రావే నువ్వు, నువ్వు వచ్చి ముంగట మాట్లాడే తర్వాత చూస్తాను నిన్ను. అర్థమవుతుందా? ఎక్కడో కూర్చి రుబాబ్ ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కాదు అప్పటి నుంచి.
నేను నీకు నెంబర్ ఇచ్చినప్పుడే నువ్వు ఆలోచించాలి.
ఏ నువ్వు దమ్ముంటే రేపు వచ్చి మాట్లాడమ్మా, వచ్చి మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు?
నేను నీకు నెంబర్ ఇచ్చినప్పుడే నా ధైర్యం ఎంతో నువ్వు క్యాలిక్యులేట్ చేయాలి.
అవునా? ఇవన్నీ లైవ్లో పెట్టినా నిజంగా చెప్తున్నా, గలీజ్ మొత్తం గలీజ్ చేస్తా, అర్థమవుతుందా?
అక్కడే నువ్వు మిస్ క్యాలిక్యులేట్ చేసినావు.
నీ ఇంటికి వచ్చి లల్లి లల్లి చేస్తా, నువ్వు ఎక్కడైనా ఉండు, నీ ఇంటికి వచ్చి లొల్లి లల్లి చేయకపోతే నా పేరు భవి కాదు. నీకు అంత దమ్ముంటే నా ముంగట వచ్చి మాట్లాడు, అర్థమవుతుందా?
నేను బి నీకు ఉల్టా సీదా మాట్లాడనీకి కాదు, కానీ రేపు నీ ముందు వచ్చి ముంగట మాట్లాడితే నించొని మాట్లాడగలే అంత దమ్ముంటే మాట్లాడు.
సరే నీకు అంత దమ్ముంటే రా, అదే చెప్తున్నాను కదా, రా చూస్తా.
సరే వచ్చినప్పుడు రా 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 రా.
వస్తా వస్తా అంటున్నా కదా, నువ్వు భయపడకు.
లొకేషన్ పెట్టు, నేనే వస్తా.
నేను భయపడతలే నిన్ను, నువ్వు భయపడకు, వస్తా.
సరే సరే అమ్మా, నీ పేరేంటో మాకు తెలియదు, నీకు ఒక లొకేషన్ పెడతాం, లేదంటే నువ్వే మాకు ఒక లొకేషన్ పెట్టు, మేము వచ్చి రేపు మాట్లాడతాం, సరేనా?
నేనెందుకు భయపడతా నిన్ను చూసి?
వాడిని తీసుకొస్తా, టిల్లు వాడిని తీసుకొచ్చి మాట్లాడతా, ఏం మాట్లాడాలో.
రేపు మాట్లాడదాం. రేపు ఉల్టా సీదా కాదు, డైరెక్ట్ ఎట్లా ఇట్లా ఉండాలి, నేరుగా ఉండాలి. ఎవరికైనా పాయింట్ పాయింట్ చెప్పేస్తా రేపు.
సరే సరే బాగానే మాట్లాడుతున్నావు కానీ సరే రేపు పంపిస్తా నాకు.
ఎక్స్ట్రా చేస్తున్నావు చూస్తా దా.
చూద్దాం రేపు గిటము.
సరే చూద్దాం. ఏ కట్ చేయి,
ఏ సోది కాదు, టిల్లుగాడికి అడుగుదామా, లేదంటే రేపు పిల్లు వస్తుంది కదా, దాన్ని తీసుకెళ్ళి దీన్ని ఇద్దరికి అడిగిపోతామా?
అడుగుదాం, డైరెక్ట్గా అడుగుదాం. ఇప్పుడు అడిగితే ఏదైనా పని ప్లాన్ చేస్తారు మీ తమ్ముడు.
కరెక్టే, వాడికి అడుగుదాం రేపు.
కట్ చేయరా.